అలాగే అసలు ఎలాంటి దిష్టి తగలకుండా మీరు వాహనాల మీద జర్నీ చేసి లైఫ్లో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలంటే నెలకొకసారి శనివారం రాత్రిపూట మీ బండికి కానీ కారుకు కానీ లారీకి కానీ దేనికైనా సరే దిష్టి తీసుకుంటూ ఉండాలి. బండికి దిష్టి ఎలా తీయాలంటే శనివారం రాత్రిపూట బండి కానీ కారు కానీ లారీ కానీ ఏదైనా సరే మొత్తం నీళ్లతో కడిగి దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత మీ వెహికల్కి ముందు భాగంలో 2 నిమ్మకాయ దీపాలు పెట్టాలి. మీ వెహికల్కి వెనక భాగంలో కూడా 2 నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. ఇది ఎవరు చేయరు. అందరూ ఏం చేస్తారంటే చక్కగా నీళ్లతో కడిగి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత హారతిచ్చి బండి కానీ కారు కానీ లారీ కానీ నిమ్మకాయల మీద నుంచి వెళ్ళేలాగా చేస్తారు. అది అందరూ చేస్తారు, నిమ్మకాయలు తొక్కిస్తూ తీసుకెళ్తారు. కానీ దీంతో పాటుగా నిమ్మ దీపాలు కూడా వెలిగించాలని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. అది కూడా శనివారం రాత్రిపూట బాగా చీకటి పడ్డాక చక్కగా మీ వెహికల్ మొత్తం కడిగి బొట్లు పెట్టి ఆ తర్వాత మీ వెహికల్కి ముందు వైపు 2 నిమ్మ దీపాలు, వెనక వైపు 2 నిమ్మ దీపాలు వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత నిమ్మకాయల మీద నుంచి మీ బండి పోయేలాగా చేయండి. నిమ్మ దీపాలు చాలా సులభం. ఒక నిమ్మకాయ కట్ చేస్తే 2 దొప్పలు వస్తాయి. వాటిని పూర్తిగా పిండి వెనక్కి తీసి అందులో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దానిలో 2 కుంభవత్తులు వేసి దీపం పెడితే దాన్ని నిమ్మ దీపం అంటారు. అలాంటి నిమ్మ దీపాలు ముందు 2 వెనక 2 వెలిగించండి. ఇలా నెలకొకసారి మీ బండికి కానీ కారుకు కానీ ఈ విధి విధానం పాటిస్తే లారీకి కానీ దేనికైనా సరే అసలు దిష్టి అనేది వెహికల్కి ఉండదు.